విజయవంతమైన జీవితం యొక్క రహస్యం ఏమిటంటే తిరిగి ప్రారంభించుట. పతనమైపోయామా, మళ్ళా ప్రారంభించు కొత్తగా, ఏం ప్రాబ్లం లేదు. పతనమును వదిలివేసి తిరిగి ప్రారంభించిన మన పరిచర్యలు, మన కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో అలానే అయిపోయింది. అలా ఈడ్చుకుంటా లాక్కుంటా చచ్చిన శవంలాగా చవి చెప్పుడు లేని జీవితము, ఆ విధంగా ఆనందం లేని జీవితము, గురి లేని జీవితము ఈడ్చుకుంటూ వెళ్ళడం కాదు. ఒక్క రోజు అలా జీవించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ప్రభు బాగు చేయగలడు, తిరిగి ప్రారంభించగలడు. ఏదైనా సరే తగలబడిపోయినా, బూడిదగా మారిపోయినా ఆ బూడిదను కూడా తిరిగి లేపగలడు. అంత శక్తి ఆయనలో ఉంది. నువ్వు నేనెందుకు వదిలేసి అయిపోయింది మన లైఫ్ ఇంతే, ఏదో నాలుగు బతికాలి చచ్చిపోదాం ఎందుకు అనుకోవాలి? తిరిగి ప్రారంభించు. అది ఎంత సామాన్యమైన కావచ్చు, చిన్నదైనా కావచ్చు, దేవుడు ఇన్వాల్వ్ అయ్యాడా, కదిలించడం ప్రారంభిస్తాడు, పరిగెత్తడం ప్రారంభిస్తాడు, అభివృద్ధి చేయడం ప్రారంభిస్తాడు, విస్తరింపు చేయడం ప్రారంభిస్తాడు, వర్ధిల్ల చేయడం ప్రారంభిస్తాడు. ఎందుకంటే ఆయనలో ఆ శక్తి ఉంది.